ఘనంగా సంపద శ్రీనివాసరావు షష్టి పూర్తి మహోత్సవం. సుమారు ముప్పై ఎనిమిది సంవత్సరాలు విశాఖ స్టీల్ ప్లాంట్లో అనేక పదవులు నిర్వహించి అక్టోబర్ ముప్పై ఒకటిన పదవీ విరమణ చేసిన సంపదరావు శ్రీనివాసరావు మెహర్ పాప దంపతులకు ఆదివారం సుజాతనగర్ c two zone park Venkatadri Nagar తన స్వగృహంలో షష్టిపూర్తి మహోత్సవాలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి విశాఖ స్టీల్ ప్లాంట్ యూనియన్ నేత మంత్రి రాజశేఖర్ ముఖ్య అతిథిగా హాజరై శ్రీనివాసరావు కుటుంబంతో ఉన్న అనుబంధాన్ని వివరించారు. ఈ కార్యక్రమంలో యూనియన్ నాయకులతో పాటు వెంకటాద్రి నగర్ కాలనీ అసోసియేషన్ సభ్యులు, సంపదరావు శ్రీనివాసరావు కుటుంబ సభ్యులు, ఆత్మీయులు పెద్ద సంఖ్యలో హాజరై షష్టిపూర్తి మహోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసి సన్మానించారు. కార్యక్రమానికి లక్ష్మణుడు లాంటి తమ్ముడు చంటి సభకు అధ్యక్షత వహించగా ఆత్మీయుల కలయికతో సంపదరావు కుటుంబంలో ఒక పండుగ వాతావరణం నెలకొంది.
నమస్కారం అండి. ముఖ్యంగా మనం ఈ కార్యక్రమాన్ని ఈ కార్యక్రమం విశేషం ఏంటంటే శ్రీనివాసరావు గారు ఎంతో కష్టపడి ఇంత చక్కగా పదవి విరమణ చేసినందుకు చాలా సంతోషంగా ఉందండి. ఇలాగే ఈ జీవితాన్ని ఇంకా బాగా ముందుకి సుఖ సంతోషాలతో చక్కగా హ్యాపీగా ఆ దేవుడు ఆశీస్సులుండి.
పెద్దగంట్యాడ మండలం అప్పికొండ గ్రామంలో కీర్తి ప్రతిష్టల సంపదగా పెంపొందించుకున్న సంపదరావు కుటుంబంలో ఆత్మీయతకు అనుబంధాలకు నిర్వచనం లాంటి తల్లిదండ్రులు నరసింహమూర్తి పద్మావతి పుణ్య దంపతులకు జన్మించిన పుత్ర పుత్రరత్నం మీరు. అభ్యుదయ గుణాత్మ మనసున్న మహారాజైన మీ పెదనాన్నగారు కీర్తిశేషులు సంపదరావు అప్పల నరసయ్య పాత్రుడు అప్పికొండ గ్రామ కారణం కరణంగా గ్రామ ప్రజలతో పాటు మీ కుటుంబ అభివృద్ధిలో విశిష్ట సేవలు అందించి స్టీల్ ప్లాంట్ కోసం సొంత ఇంటిని అందజేసి అభ్యుదయవాదిగా సంపదరావు కుటుంబానికి వన్నె తెచ్చి కీర్తి ప్రతిష్టలు సంపాదించారు. అందుకే ఆయనకు ఆ వెంకటేశ్వర స్వామి ప్రసాదించిన ఆభరణాలు సరోజిని, రాజ్యలక్ష్మి, భాస్కర్ రావు అను సంతానము. అంతటి మహోన్నత అర్ధంగిగా ఆటో సంసార సాగరంలో ఆటుపోట్లను ఎదుర్కొని సంసార నావను విజయవంతంగా తెరతీసిన ధీరుడివి, సమర్థుడివి, మా అందరికీ ఆదర్శనీయుడివి నీవు మా శ్రీనివాసుడివి. స్టీల్ ప్లాంట్లో సంక్షేమం కోసం హితులు స్నేహితులు కోసం చేసే సేవలో సేవలో మిన్నా అని భావించి పద్దెనిమిది మూడు పంతొమ్మిది వందల ఎనభై ఏడులో విశాఖ స్టీల్ ప్లాంట్లో జూనియర్ ట్రైనీగా ఉద్యోగ బాధ్య బాధ్యతలను స్వీకరించి ఆనాటి నుండి శ్రమను ఒక ఆయుధంగా నమ్మి క్యూఏటిడి డిపార్ట్మెంట్లో అనేక అనేక జోన్లో ఉత్తమ సేవలు అందించి శ్రమ జనరల్ ఫోర్మెన్ స్థాయికి చేరుకున్న నీ ఘనత అకుంఠిత దీక్ష.
ఆ, కార్మికులందరిలో నిలిచింది బంగారు భవితకు ఆదర్శం. విశాఖ స్టీల్ ప్లాంట్లో మేజర్ కామం. ఆ దేవుడు మీకు ప్రస ప్రసాదించిన వరాలు మీ పంటగా నిదర్శనాలు ఈ ఆణిముత్యాలు. ప్రథమ పుత్రుడు అరుణ్ కుమార్.
ఆ ఫ్యామిలీకి ఐఎన్టీయూసీ తరఫున సన్మాన కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. రాజశేఖర్ చేతుల మీదుగా ఐఎన్టీయూసీ కమిటీ కమిటీ సభ్యులు కూడా వచ్చి ఈ యొక్క కార్యక్రమం జయప్రదం చేయమని కోరుతున్నాం. శ్రీనివాసరావు గారికి సన్మాన కార్యక్రమం. శ్రీనివాసరావు గారు స్టీల్ ప్లాంట్లో పంతొమ్మిది వందల ఎనభై ఏడు మార్చి పద్దెనిమిదిన జాయిన్ అయ్యారు. అప్పికొండ స్కూల్లో తర్వాత ఏడో తరగతి నుంచి ఆరో తరగతి నుంచి ఏడో సుమారు ముప్పై ఎనిమిది సంవత్సరాల సర్వీస్ పూర్తి చేసుకొని ఈరోజు జనరల్ ఫోర్మెన్గా స్టీల్ ప్లాంట్ నుంచి రిటైర్ అయిన సందర్భంగా అంతే రాజశేఖర్ వేదికను అలంకరించి.
అదే స్ట్రాంగ్. లోకేష్ డ్రామా టిఎఫ్ఐ మరీ మరీ కోరుచున్నాం. బాబు గారు వేదికను అలంకరించవలసిందిగా మరీ మరీ కోరుచున్నాం. అభినందనలు తెలుపుతారని మరీ మరీ కోరుచున్నాం. కార్యవర్గం అందరూ కూడా ఈ స్టేజ్ని వేదికను అలంకరించవలసిందిగా మరీ మరీ కోరుచున్నాం కోరుచున్నాం. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. శ్రీనివాస.
వారి పదవీ విరమణ సందర్భంగా కాలనీ వాళ్ళు వచ్చి వాళ్ళకి కొంచెం సన్మానం చేస్తున్నామండి. అలాగే శ్రీనివాసు గారు తోటి సహోదరులు మరియు బంధుమిత్రులు వాళ్ళందరూ ఇక్కడికి విచ్చేసినందుకు వాళ్ళకి కూడా ధన్యవాదాలండి. ఆఫీస్.